నమస్తే, welcome to Janahita T V. ఈరోజు మనం ఒక కీలకమైనటువంటి అంశం గురించి చర్చించబోతున్నాం. టారిఫ్ల తర్వాత గ్లోబల్ మీద ఎటువంటి ఆర్థిక మాంద్యం పడింది, ఆ దానివల్ల ఎందుకు ఈ భయాలు పెరుగుతున్నాయి మానవుల లోపల, ప్రపంచ ప్రపంచ వ్యాప్తంగా దేశాలు విధించేటువంటి సుంకాలు ఆర్థిక వ్యవస్థల మీద ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి, ఈ భయాల వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఈ విషయాల అన్నీ వివరంగా తెలుసుకుందాం ఇక్కడ. కాబట్టి ఈ అంశంపై లోతైనటువంటి విశ్లేషణలోకి వెళ్దాం, చూస్తూనే ఉండండి. ఇక టారిఫ్లు అంటే దిగుమతి లేదా ఎగుమతి సరుకుల మీద విధించేటువంటిదే ఆ పన్నులు. సరే, గ్లోబల్ ఆర్థిక వ్యవస్థలో అనేకమైనటువంటి మార్పులను ఈ టారిఫ్లు తీసుకొస్తాయి. అయితే ఈ టారిఫ్ల వల్ల ఆర్థిక మాంద్యం చాలా వరకు పెరిగిపోతుంది. రిసెప్షన్ అయితే భయాలు పెరిగిపోతున్నాయి. దీనికి కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. వాణిజ్య యుద్ధాలు ప్రపంచంలోని పెద్ద ఆర్థిక వ్యవస్థలకి ఉదాహరణకు చూస్తే అమెరికా మరియు చైనా ఒకరిపై ఒకరు టారిఫ్లను విధించినప్పుడు వాణిజ్య యుద్ధాలు అనేటివి జరుగుతాయి. సరే, ఈ యుద్ధాల వల్ల ది దిగుమతి ఎగుమతులు కూడా తగ్గిపోతాయి, కంపెనీల యొక్క లాభాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఉత్పత్తి తగ్గడం, ఉద్యోగా ఉద్యోగాలు లేకపోవడం, నష్టాలు జరగడం వంటివి అనేక విధాలుగా మాంద్యానికి ఇవి దారితీస్తుంటాయి. మరి ఈ ఈ సమస్యల వల్ల ఈ సప్లై చైన్ సిస్టమ్ కూడాను దాని ఒక డిస్రప్షన్ అనేది కూడా ఏర్పడుతుంది. అంటే టారిఫ్ల వల్ల సరుకుల యొక్క ధరలు అనేటివి అమాంతం పెరిగిపోతాయి. దీంతో సరఫరా గొలుసులో ఉన్నటువంటి అంతరాయాలు కూడా ఏర్పడతాయి. ఈ చైన్ లింక్ సిస్టంలో ఉన్నటువంటి దాంట్లో కూడా చాలా డిఫరెన్సెస్ వస్తాయి. ఉదాహరణకు చూస్తే ఒక దేశం చమురు లేదా ఎలక్ట్రానిక్ వస్తువుల మీద టారిఫ్లు కనుక విధిస్తే ఇతర దేశాల్లోని కంపెనీలకు కూడాను ఉత్పత్తి ఖర్చులు చాలా పెరిగిపోతాయి. దీంతో గ్లోబల్ ఉత్పత్తి మందగించడానికి అది కారణమవుతుంది. ఇక తద్వారా వినియోగదారు మీద చాలా ఎత్తున ప్రభావం పడుతుంది. ఇంపాక్ట్ ఆ కన్జ్యూమర్స్ మీద పడి దానివల్ల వస్తువుల ధరలు పెరిగితే వినియోగదారుల కొనుగోలు కూడా ఆ శక్తి అనేది తగ్గిపోతుంది. ఉదాహరణకు చూస్తే దిగుమతి చేసుకునేటువంటి ఎలక్ట్రానిక్స్ లేదా ఆ కార్ల ధరలు కనుక పెరిగితే ప్రజలు తక్కువగానే కొంటారు. దీనివల్ల ఏమవుతుంది, డిమాండ్ తగ్గిపోతుంది, ఆర్థిక వృద్ధి అనేది మందగిస్తుంది కూడాను. దీంతో మాంద్యం భయాలను కూడాను క్రమంగా అది పెంచుతుంది. సో పెట్టుబడిదారుల యొక్క ఆందోళన కూడాను, అంటే ఇన్వెస్టర్స్ కన్సర్న్గా చూస్తే వారు టారిఫ్లు విధించినప్పుడు స్టాక్ మార్కెట్లో అస్థిరత అనేది పెరిగిపోతుంది. దీంతో పెట్టుబడిదారులు తమ డబ్బును సురక్షితమైనటువంటి దానిలోనికి అంటే బంగారం లేదా బాండ్స్ లోపల పెట్టడానికే వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. మరి ఈ పరిస్థితి స్టాక్ మార్కెట్లో కుప్ప కూల్చడానికి ఈ పరిస్థితులన్నీ తప్పక దారితీస్తుందని చెప్పొచ్చు. సరే, ఇది ఆర్థిక మాంద్యం సూచనగా చెప్తూ కనబడుతుందని చెప్పేసి ఇట్టే గ్రహించవచ్చు కూడాను. సో గ్లోబల్ ఆర్థిక అనుసంధానం, గ్లోబల్ ఎకానమీ ఇంటర్ కనెక్టివిటీ అనేది ఈ రోజుల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు కూడా ఒకదానికొకటి చాలా దగ్గరగా అనుసంధానింపబడి ఉంటాయి. ఒక పెద్ద దేశం టారిఫ్లను కనుక విధిస్తే దాని ప్రభావం చిన్న దేశాల మీద కూడా పడుతుంది. ఉదాహరణకు చూస్తే అమెరికా టారిఫ్లు విధిస్తే ఈ భారతదేశం వంటి ఎగుమతిదారులైన దేశాలు కూడాను చాలా వరకు నష్టపోతాయి. ఇది గ్లోబల్ ఆర్థిక సంక్షోభానికి కూడా దారితీసేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఈ టారిఫ్ టారిఫ్ల తర్వాత గ్లోబల్ ఆర్థిక మాంద్యం వల్ల భయాలు అనేది కేవలము ఊహాగానం మాత్రమే కాదు, ఇది వాణిజ్యం, ఉత్పత్తి మరియు వినియోగదారుల మీద నిజమైనటువంటి ప్రభావాలను స్పష్టంగా అక్కడ కనబడుతుంది. ఈ టారిఫ్లు కనుక ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే ఒక అస్థిరతను సృష్టించబడుతుంది, కల అయిపోతుంది కూడాను. కాబట్టి ఈ పరిస్థితులను దేశాలు కనుక జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి అవసరం చాలా వరకు ఉంటుంది. ఈ విషయంపై మీ ఆలోచనలని కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. మరియు ఇలాంటి విశ్లేషణల కోసం జనహిత టీవీని ఫాలో కండి.